Hi sir, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పేసి ట్వెల్వ్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు అని అంటున్నారు.
Hi hi.
దీనిపైన మీ స్పందన ఏంటి?
పదిహేడు పర్సెంట్ అని అంటారు కానీ అంటే ఒక విషయం చెప్పాల్సిన విషయం ఉంది. అది డిస్ట్రిక్ట్ యూనిట్గా తీసుకున్నారు. డిస్ట్రిక్ట్ యూనిట్గా తీసుకున్నారు కాబట్టి కొన్ని కొన్ని మండలాలలో కొంచెం తక్కువ వచ్చింది. కానీ అయినప్పటికీ కూడా మొత్తం డిస్ట్రిక్ట్ యూనిట్గా తీసుకున్నారు కాబట్టి అందరికీ ట్వంటీ టూ పర్సెంట్ ఇచ్చేంత వరకు న్యాయం జరిగింది. అందరూ ఏమంటారంటే పదిహేడు పర్సెంట్ ఇచ్చినారని చెప్పేసి ఆందోళన చెందారు. కానీ పదిహేడు పర్సెంట్ కాదు, అది జిల్లా వారి యూనిట్గా తీసుకున్నారు కాబట్టి ఆ రిజర్వేషన్ వచ్చింది.
ఉమ్,
కొన్ని ప్రాంతాలలో ఎట్లుంటుందంటే ఇలా ఎస్టీలు ఎక్కువ ఉన్న జనాభా ఉన్నదండి, ఎస్టీలు ఎస్టీలు ఎక్కువ జనాభా ఉన్న కాడ అక్కడ ఒక రిజర్వేషన్ కొంచెం ఎక్కువ పెంచుతారు.
ఉమ్.
ఓవరాల్గా చూసుకుంటే మళ్ళీ తర్వాత బీసీలు ఎక్కువ ఉన్న కాడ బీసీ రిజర్వేషన్ కేటాయిస్తారు. కానీ జిల్లా యూనిట్ వైజ్గా తీసుకునేసరికి మళ్ళీ సరిసమానంగా ట్వంటీ టూ పర్సెంట్ వాళ్లకు, ఎస్సీలకు ఫిఫ్టీన్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ ఎస్టీల కోసం వచ్చింది రిజర్వేషను. దీని విషయంలో ఎలాంటి తప్పుదం లేదు, అది వాస్తవం ఉంది. ఎలక్షన్కు పిటిషనర్లు పిటిషన్ వేయకండి, ఇప్పటి వరకే చాలా లేట్ అయింది. ఇలా గ్రామాలలో అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు అనేకమైనటువంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. చెత్త కుప్ప ఎర్రటి కుప్పలు కుప్పలుగా సమస్యలు ఎక్కువ అయిపోయినాయి కానీ తప్ప ఇంకా సమస్యలు పరిష్కారం కావాలి. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే గిట్ట కంపల్సరీ సెంట్రల్ నిధులు, స్టేట్ నిధులు వస్తాయి, గ్రామాల అభివృద్ధి అవుతాయి. ప్రజలు ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళకు ఓట్లు వేస్తారు, ఎలక్షన్ జరుగుతుంది, గెలుస్తారు. అంతేగాని మధ్యలో ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అని చెప్పేసి కాదు. ఇప్పటికే రెండు సంవత్సరాల లేట్ అయింది. ఇలా పూర్తిస్థాయిలో డిస్ట్రిక్ట్ యూనిట్ తీసుకున్నారు కాబట్టి అందరికీ సరసమానమైనటువంటి న్యాయం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్
సార్, ఇప్పుడు ఊర్లలో పోటీ చేసే యువతకు కొంతమంది భయపడుతున్నారు, అలాంటి వాళ్ళకు మీరేం స్-
యువకులారా అందరూ బయటికి రండి, మేల్కోరండి, రాజకీయం చేయండి. రాజ్యాధికారం వచ్చినప్పుడే మనం గొప్పళ్ళం అవుతాం. మనకు రాజ్యాధికారం రాని రోజులలో ఎప్పటికి కూడా మనం వెనుకబడి ఉంటాం. ఇలా మంచి అవకాశం ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఇలా మీకు రిజర్వేషన్ ఏది వస్తే దాని అనుగుణంగా మీరు పోటీ చేయండి. యువకులారా మీరు అందరు రాజకీయంలోకి రావాలి, రాజకీయంలో ఉండాలా. యువకులే ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తారు కాబట్టి యువరాజ్యం అనేది రావాలి. అందరు యువకులందరూ కూడా మీరు సర్పంచ్ ఎలక్షన్లలో పోటీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే అండి. ఇంకోటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఎందుకు ఆగిందంటారు?
అది కోర్టులో నడుస్తుంది, అది కూడా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోగానే డిసెంబర్ నెలలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా ఉంటాయి.
ఆ, ఆ.
అందరు ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో అందరు కూడా రెడీగా అండి. అది కూడా ఒక జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్, ఒక వన్ వీక్ మాత్రం గ్యాప్ ఉంటుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నా.
కోర్టులో కేసు అనేది బీసీలకు అనుకూలంగా వస్తుంది అంటారా?
అది రాదండి, భారతదేశ భారత రాజ్యాంగానికి విరుద్ధం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఏ విధంగా యాభై పర్సెంట్తో జరుగుతున్నాయో ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా అంతే యాభై పర్సెంట్తో నడుస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా ఉన్న రిజర్వ్ బీసీలారా మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ మనము రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ కొట్లాడుతున్నాం. మన చేతిలో ఓట్లు పెట్టుకొని మనం ఎవరి దగ్గరికి అడుక్కునే పరిస్థితి వచ్చింది మనకి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో. మన ఓట్లు మనోడికి వేసుకోండి, మన ఓట్లు మనం వేసుకుంటే ఏమైనా అడుక్కునే విధంగా ఉండదు. మనకు అవకాశం ఉన్నది కాబట్టి జనరల్ స్థానాలలో యాభై జనరల్ ఉంటాయి, మిగతా రిజర్వ్డ్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఆ జనరల్ స్థానాలలో బీసీలు అందరూ పోటీ చేసి మన వాళ్ళకి మనం ఓటు వేసుకొని గెలిపించుకుంటే మనకు మంచిగా ఉంటుంది. అప్పుడు మా ప్రభుత్వం మన దగ్గరికి వస్తాయి. మనం తీసుకుపోయి మన ఓటు వేరేటానికి వేసి మనం అడుక్కోవడం ఏంది పరిస్థితి అని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you.